ఏమన్నా నారాయణ రెడ్డి కాడికి మొగోడా?
బూతులు అనేది కాదు అన్నా. అన్నా
పద్ధతిగా పోస్టులు పెట్టడం పద్ధతిగా పెట్టండి.
పెద్దది అంటే పద్ధతి ఏం తప్పామన్నా? నేను అసలు ఎక్కడైనా కూడా అన్నా అన్నా నేను ఒక్కటి మాట చెబుతున్నా చూడన్నా.
పద్ధతులు మారితే తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఎంతలో ఉండాలని అంతలో ఉండండి. ఏం అధికారం పై నుంచి కింద అనుకుంది.
స
అధికారం లేనప్పుడు మేము బొచ్చు కూడా భయపడలే. ఇప్పుడేం ఏంటికి కూడా కాదు. ఇంకా
అన్నా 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 నేను చెప్పేది నన్నా, రానబాకన్నా, రానబాక రానబాకన్నా.
ఎవర్రా నీకు భయపడేది ఎవడు? నీ చంద్రబాబు భయపడ్డా అన్నారాంబాబు దెబ్బకి? ఏ ఎవరు అనుకుంటున్నావు నువ్వు?
హలో,
ఏ నారాయణ రెడ్డి నీకు ఎలా కనిపిస్తుంది నీ కళ్ళకి?
ఎవరు ఎవరేం మాట్లాడారన్నా నారాయణ రెడ్డి సార్ గురించి?
ఆ ఏం మాట్లాడుతున్నావు నువ్వేం పెడతావు పోస్టులు?
ఎప్పుడు పెట్టాము
ఇప్పుడు నువ్వేం పెట్టినావు? ఆగు, లైన్లో ఉండి చెప్తా.
చెప్పన్నా,
ఏమంటారు చిప్పుకు తమాషాలు లింగుతున్నారు, తమాషాలు లింగినా లైన్లో ఉండు చెప్తా.
చెప్పన్నా. సరే చెప్పు. బూ
మార్కాపురం Y S R Congress party Anna Rambabu social media versus కు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కితబు ఇస్తే ఆ కిక్కే వేరబ్బా.
అవునన్నా
ఆ ఏమిచ్చాడు నీ కితబు?
అవును. ఇప్పుడు మన ఇప్పుడు వీళ్ళ సో Narayana Reddy sir social media కన్నా అన్నా రాంబాబు గారి సోషల్ మీడియా గట్టిగా ఉందని చెప్పాడు ఆయనే. మీరు ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని చెప్పాడు, వాస్తవం కాదన్నా?
ఎవరు అన్నారు? అన్నా రాంబాబు అని చెప్పలే. పద్ధతిగా పోస్టులు పెట్టడం నేర్చుకోండి. మేం పెడితే మీరు చెప్తున్నా.
ఆహా అన్న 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 ఇప్పుడు మరి ఇంకా ఆపోజిట్ లో ఉంది ఎవరన్నా? నారాయణ రెడ్డి గారికి ఆపోజిషన్ లో ఉంది ఎవరు?
అపోజిషన్ అనలే ఆయన, సోషల్ మీడియా మెరుగుపరుచుకోవాలని చెప్పాడు.
ఆహా అన్న అన్న ఒకసారి సరిగ్గా చూడండి అన్న, ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను.
ఇగో నువ్వు ఇంకా కొనకల మిట్ల కాదు, ఇంకా వంద సార్లు రాంబాబు మార్కాపురంలో పోటీ చేసినా గెలవలేడు.
సరే అన్న, ఇప్పుడు మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు, నా ప్రయత్నం నేను చేస్తున్నా
నీ ఆస్తిని ఆస్తి పెట్టుకుందామా? నీ చేతనైతే నువ్వు పెట్టుకో, ఈసారి పెట్టు చెప్తా నీ పని.
అన్న.
నువ్వు పెట్టు, నేనేంటో చూపిస్తా నీకు.
సరే రెడీ అన్న, all the best, congratulations,
ఎముకలు కూడా దొరకవు ఈసారి అనుకున్నావేమో. ఎంతలో ఉండాలని అంతలో ఉండండి.
congratulations, all the best.
కంగ్రాచులే ఎటకారం తగ్గించుకొని పద్ధతిగా పెట్టండి. అసలు నిన్ను ఎవరు గ్రూప్లో యాడ్ చేసింది? రాజకీయాల గ్రూప్లో తాజా వార్తలు అంటే వార్తల ప్రకారం పెట్టు నువ్వు.
మీరు ఎలా పెడుతున్నారన్న?
ఎవరు మేము పెట్టాం ఆ గ్రూపులలో?
ఎందుకు పెట్టలేదన్న? ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ పెట్టట్లేదా?
ప్రభుత్వ కార్యక్రమాలు నువ్వు పెట్టుకో, జగన్కి సంబంధించిన నువ్వు పెట్టుకో. వ్యతిరేకంగా పోస్టులు పెట్టేది ఏంది?
అవును, వ్యతిరేకంగా ఎవరు పెట్టారన్నా? అక్కడ ఎక్కడైనా నారాయణ రెడ్డి సార్ పేరు ఉందా? నారాయణ రెడ్డి సార్ గారి ఆ ఫోటో ఉందా? నారాయణ రెడ్డి గారిది ఎడన్నా పేరు కానీ ఆ ఊసు కానీ ఏమన్నా ఉందా? మీకెందుకు అంత మంట వస్తుందో నాకు అర్థం కావట్లేదన్నా.
అంత కాదు, పద్ధతిగా పోస్టులు పెడితే పద్ధతిగా ఉంటది. పద్ధతి
పద్ధతి ఎవడు తప్పలేదు, నువ్వు పద్ధతి తప్పి మాట్లాడుతున్నావు అన్నా. ఒక
మాట్లాడతాం. నువ్వు నువ్వు పెట్టే నీకు విఘ్నేశ్వర రెడ్డితో ఫోన్ చేపిస్తావు.
అన్నా
నీకు విఘ్నేశ్వర రెడ్డితో ఫోన్ చేపిస్తావు.
సార్ విఘ్నేష్ అన్న యుఎస్ లో ఉన్నాడు, చేపిచ్చైతే నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నేనేం భయపడను.
ఆ మాట్లాడు.
నేను ఎందుకంటే నాకు నా బలం నాకు
నీ బలం నీకుంటే నిన్ను మించిన బలం మాకుంటది. ఓకే, ఎవడికి ఉండేది వాడికి ఉంటది,
ఉండొచ్చు అన్న, కాకపోతే నువ్వు రెడ్డి కాబట్టి నీకు ఉండొచ్చేమో, నేను ఎస్సీ కాబట్టి నాకు లేకపోవచ్చు.
ఎవడికి ఉండేది వాడికి ఉంటది. ఓకే.
అర్థమైందన్నా? నువ్వు రెడ్డి కాబట్టి నీకు ఉండొచ్చు, ఎస్సీ కాబట్టి నాకు లేకపోవచ్చు. కానీ కంబాలపాడు.
నీదే ఊరు? నీదే ఊరు? కంబాలపాడు.
అవునన్నా,
కంబాలపాడు ఎటు సైడ్ మీ ఇల్లు?
మాలపల్లిలో నేనన్నా.
సరే సరే, ఓకే ఆగు.
హలో
హలో అన్న, ఏదో చేస్తానన్నావు ఇప్పుడు.
హలో ఎవరు?
నేనే కోయిలకుంట్ల రాజా బాలవర్ధన్ అన్న, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కన్వీనర్.
చెప్పు
నిమ్మని ఇప్పుడు నేను ఆడ కందుల నారాయణ రెడ్డి పేరు ఎత్తలేదుగా, ఆయన ఫోటో పెట్టానా?
గురు. మా పార్టీ మా పార్టీకి వ్యతిరేకంగా పెడితే మేము నోటికి వచ్చినట్టు మాట్లాడతాం.
ఎవరు పెట్టారన్నా? పార్టీ వ్యతిరేకంగా ఎవరు పెట్టారు? ఇప్పుడు ఆడ చంద్రబాబు నాయుడు ఏమన్నా ఏకవచనంలో మాట్లాడామా? చంద్రబాబు నాయుడు ఏమన్నా అగౌరవంగా మాట్లాడామా? చంద్ర లేదా నారాయణ రెడ్డి గారిని ఏమన్నా గౌరవం తీసి మాట్లాడామా? గౌరవం తక్కువగా ఏమన్నా మాట్లాడామా? నీకు ఎందుకు వస్తుంది అంతలావునా? ఇప్పుడు మేము గౌరవ గౌరవం ఇచ్చి మాట్లాడామా, గౌరవం లేకుండా మాట్లాడామా?
ఏ మా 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 నాకు వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మీ మీ అన్న రాంబాబుకు మేము భయపడ్డామా?
ఎవరు అంటే మీకు మేము భయపడాలా?
మీ అన్న రాంబాబు సరే భయపడతావు, భయపడవు ఉండు, తొందర ఎందుకు, వెయిట్ చేయి.
ప్రజాస్వామ్యంలో ఎవరికి ఎవరికి భయపడాల్సిన పనిలే. కుక్క కూడా పది కుక్కలను తీసుకొస్తుంది అన్న, వాటికి పెద్ద మనం భయపడాల్సిన పని లేదు. మనం ఏంటంటే మనం ఎట్లా ఉన్నాం ఎదుటి మనిషి అట్లాగే ఉంటారు.
నువ్వు పద్ధతిగా పోస్ట్ పెడితే ఒకళ్ళు కూడా పద్ధతిగానే పెడతారు.
ఎవరు పద్ధతి తప్పారన్నా? ఎవరు పద్ధతి తప్పారు? నువ్వు పద్ధతి తప్పి అరే తూరే అని చెప్పని మాట్లాడుతున్నావు, కానీ ఎవరు పద్ధతి తప్పి ఎవరు మాట్లాడాలా?
మామ సరే సరేలే ఆగు.
ఇప్పుడు నేను రే అంటే నాకన్నా వయసులో పెద్దోడు, తల తీసి గుత్తలో పెట్టుకోవాల్సి వస్తుంది. కానీ నాకు జ్ఞానం ఉంది కాబట్టి, నాకు ఇంకిత జ్ఞానం ఉంది కాబట్టి, మా అయ్య మా అమ్మ నాకు మర్యాద సంస్కారం నేర్పించారు కాబట్టి నేను అనట్లా నిన్ను రే అని.
ఎవరు
లేదంటే నాకు రెండు నిమిషాలు పని.
అందరికీ నేర్పించారు, అందరికీ నేర్పించారు.
మరి అందుకే కదన్నా నువ్వు సంస్కారం లేకుండా ఆ విధంగా బూతులు తిడుతున్నావు ఫోన్లు చేసి, ఎవరో ఏందని చూసుకోకుండానే. ఇప్పుడు ఆడ ఎవరు ఎవరు కందుల నారాయణ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరు పోస్టులు పెట్టారు?
ఎవరు
కందుల నారాయణ రెడ్డి గారికి అన్నా
సరే నువ్వు వెయిట్ చేయి, వెయిట్ చేయి, తొందర ఎందుకు ఆగు, తొందర ఎందుకు ఆగు.
ఏ హలో హలో అదే అన్నా, ఇప్పుడు ఏదో చేస్తాను ఊరు పేరు అడిగావు.
ఆ చెప్పు బ్రో, ఇంకా చెప్పు బ్రో.
ఇప్పుడు నేను ఆడ ఎక్కడైనా కూడా నా వ్యతిరేకంగా ఎక్కడ ఉండవు ఫోటోలు.
నేను చెప్పేది వినబ్బా, నేను చెప్పేది విను.
చెప్పన్నా.
నిన్నేం కొడతాననిలే, నేను తిడతాననిలే, నేను నిన్నేం చేస్తాననిలే. నీది ఏ ఊరు అని అడిగా, ఏ ఊరు అని అడిగా.
ఎముకలు ఎముకలు దొరకకుండా చేస్తానన్నావు కదా, ఎముకలు దొరకకుండా చేస్తానన్నావు కదా.
ఎవరు నేను అన్ననా?
ఆ రికార్డు ఉందన్న నా దగ్గర, పంపిస్తే ఏం చేస్తావన్నా?
ఆ పంపించు. ఇప్పుడు ఇవన్నీ కాదబ్బా, ఏందంటావు చెప్పు, ఒక్క మాట చెప్పు.
ఇవన్నీ కాదన్నా, ఇప్పుడు నేను ఆడ భయపెట్టాలని చూస్తున్నావా?
మా గురించి మా గురించి తప్పుడు పోస్టులు పెట్టొద్దు.
భయపెట్టాలని చూస్తున్నావా? ఎవడు పెట్టలేదు తప్పుడు పోస్టులు, నువ్వు భయపెట్టాలని చూస్తున్నావా?
ఎవరికి ఎవరు భయపడతారు ఈ రోజులమ్మటి?
కదన్నా కదన్నా కదా, అవును కదా, వాస్తవమే కదా.
నీకుండేది నీకుంటే, నాకుండేది నాకుంటది.
నీ పార్టీకి ఇప్పుడు ఇప్పుడు నా పార్టీ నాయకుడి గురించి నేను గట్టిగా చెప్పుకుంటున్నప్పుడు నీ పార్టీ నాయకుడి గురించి నువ్వు చెప్పుకోవాలి అంత దమ్ముంటే.
అవును, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటది. దమ్ముల గురించి మాట్లాడమాక, ఓకేనా?
సరే అన్న, మీకు అంత ఉంటే మీరు చెప్పుకోండి.
ఆ సరే, ఓకే, వదిలే.
ఇప్పుడు మమ్మల్ని మాట్లాడటం కాదు, పోయి చంద్రబాబు నాయుడు గారు అన్నానండి, నారాయణ రెడ్డి గారి గురించి ఎందుకు అట్ట మాట్లాడావు, ఎందుకు వాళ్ళ సోషల్ మీడియా గట్టుకుందన్నావు అని మమ్మల్ని అడిగితే మేము ఆయన మాట్లాడింది మేము పెట్టుకున్నాం.
ఆ మీ మీది సోషల్ మీడియా అని లేదు, మీరు అది చూసి తెచ్చుకోమాకండి.
<laughs> అవునా అన్నా? అన్నా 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 యూకేజీ యూకేజీ చదివేవాడు కూడా చెబుతాడన్నా అది వీడియో చూస్తే ఖచ్చితంగా.
మీ సోషల్ మీడియా అనిలే, సోషల్ మీడియాలో వెనకబడి ఉన్నావు అని చెప్పాడు. ఆ సరే, మేము కొద్ది మొదలై.
నేను అనలేదు కన్నా, మీకు మీరే ఎందుకు చెప్పుకుంటున్నారన్నా?
ఇప్పుడు నువ్వు అదే మాట్లాడుతున్నావు ఇప్పుడు ఇంత తోడు ఇంకా.
మేము ఇంతసేపు ఏం మాట్లాడాలా, నువ్వు ఏదో క్రియేట్ చేయాలనుకుంటున్నావు, ఏదో భయపెడతావు అనుకున్నావు, ఎవడో వీడు పిల్లరాయలే భయపెడితే పోద్ది అనుకుంటున్నావు, కానీ ఆడు ఏమి కాదని చెప్పి అర్థమైపోయి నువ్వు ఎదురు తిరుగుతున్నావు మళ్ళీ
ఎవడు నాకేం అవసరం, ఏం భయ ఎవరిని భయపెట్టడానికి?
కదన్నా.
మేం భయపెట్టాలనుకుంటే ఎప్పుడో భయపెట్టేవాళ్ళం, ఓకేనా?
ఏదో ఎముకలు ఆ ఎముకలు దొరకకుండా చేస్తాను, అది చేస్తాము ఇది చేస్తాము అని చెప్పని మాట్లాడావు.
మే మేము భయపెట్టాలనుకుంటే ఎప్పుడో భయపెట్టేవాళ్ళం. మేము ఒకళ్ళ జోలికి పోదలుచుకోలేదు. మీరు చేసిన పనులకైతే మేము ఎప్పుడో భయపెట్టేవాళ్ళం.
ఆ,
మాకంత అవసరం లేదు, ఓకేనా?
ఏమంత తప్పు చేస్తే భయపెడతారు అట్లా. సరేలే అన్న, ఇప్పుడైతే ఇందాక మాట్లాడినంత లేదు నీ దగ్గర. ఇప్పుడు నేను మాట్లాడడం కూడా అనవసరం ఇంకా నీతో.
ఎవరు అంటే నేను భయపడ్డానా నీకు?
నేను చెప్పానా ఎందుకన్నా అట్లా మాట్లాడుకో?
చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళకి
గుమ్మడికాయ గుమ్మడికాయలు దొంగ ఎవడంటే భుజాలు తడుముకుంటే ఎందుకన్నా ఇవన్నీ మాటలు?
నువ్వురా బాబు.